నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మత్తు పదార్థాలు ఆంధ్ర రాష్ట్రంలో విచ్చలవిడిగా ఎక్కడంటే అక్కడ అడ్డు ఆపు లేకుండా సరఫరా జరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్రంలో గాంజా మాత్రమే సరఫరా జరుగుతుంది అని విన్నాం, చూసాం. పోలీస్ వ్యవస్థ కూడా వాటి మీద చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఎక్కడికక్కడ కట్టడి చేసేటటువంటి పనిలో పోలీస్ వ్యవస్థ ఉంది. అయితే వాటన్నిటికంటే మించినది, ప్రమాదకరమైనటువంటిది ఈ మధ్య guntur జిల్లా గుంటూరులో కొకైన్ దొరకడం అనేది నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలో ఇదే ప్రథమం అనుకుంటా. మామూలుగా మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్, బెంగళూరు అక్కడ కొకైన్ దొరికిందని, ఆ పబ్బుల్లో రేవు పార్టీల్లో వాడారని, కొంతమంది సినీ ప్రముఖులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని మనం చూసాం. కేసులు కూడా నమోదు చేసి చేయడం చేయడం కూడా జరిగింది. అలాంటిది ఆంధ్ర రాష్ట్రంలో గుంటూరులో దాని వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోనే తొ తొలిసారిగా గుంటూరులో కొకైన్ కలకలం రేపింది. పెద్ద నగరాలకే పరిమితమైనటువంటి ఈ కొకైన్ మొట్టమొదటిసారిగా గుంటూరులో దొరకడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రజలను ఉలిక్కిపడేటట్టు చేసింది. ఎక్సైజ్ పోలీసులు ముగ్గురు యువకుల నుంచి ఎనిమిది పాయింట్ ఐదు గ్రాముల కొకైన్ను స్వాధీనం చేసుకొని వారిని అరెస్ట్ చేశారు. ఇది మా ఆంధ్ర రాష్ట్రంలోనే తొలి కొకైన్ కేసుగా కూడా నమోదు చేశారు. ఒక్కో గ్రాము కొకైన్ మూడు నుంచి ఆరు లక్షల రూపాయలకు అమ్ముతున్నట్లు సమాచారం. మాదక ద్రవ్యాల రవాణా, వినియోగానికి సంబంధించినటువంటి సమాచారం తెలిస్తే ఖచ్చితంగా పోలీసులకు ఇన్ఫామ్ చేయండి, పోలీసులకు సహకరించండి అని చెప్పేసి పోలీస్ వ్యవస్థ విజ్ఞప్తి చేసింది. ఇది హైలైట్. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వైజాగ్కి భారీ కంటైనర్లు మారక ద్రవ్యాలు వచ్చినాయి అని అన్నారు. అది ఎవరు తెచ్చారు, ఎక్కడి నుంచి తెచ్చారో దానికి ఒక చార్టే గీసి వైసీపీ ప్రభుత్వానికి అంటగట్టింది వాస్తవం. మరి అది ఉందా లేదా అని చూసింది ఎవరూ లేరు, కేసులు నమోదు జరిగింది లేదు, అది కుకైన్ అని తేల్చింది లేదు గత ఎలక్షన్లో. సో మొన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత దాని మీద ఎంక్వైరీ చేసినప్పుడు అది కొకైనే కాదు, అంటే అది మత్తు పదార్థమే కాదు అన్నటువంటి నిర్ణయానికి వచ్చింది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు గుంటూరులో జరిగినటువంటి ఘటన, ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో కొకైన్ అనేటటువంటిది డైరెక్ట్గా పోలీసులు పట్టుకొని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు లేవు. మరి ఇప్పుడు ఈ కొకైన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తెచ్చారు, దీని వెనక ఎవరున్నారు, ఇది విద్యార్థిని విద్యార్థులు యువకుల వరకు ఇది సరఫరా అయ్యింది అంటే దీని వెనక ఉన్నటువంటి ముఠా ఏంటి అన్నది ఇప్పుడు ఇప్పుడు కదా తెలియాల్సింది, ఇప్పుడు కదా ప్రజలకు చెప్పాల్సింది. కానీ ఈ అంశము ఎక్కడో పేపర్లో ఫ్రంట్ పేజీలో కాకుండా ఎక్కడో లోపల ఆర్టికల్ అయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారి సీఎం ఉంటే బ్యానర్ హెడ్డింగ్ అయ్యి ఉండేది. ఇది పత్రికలలో వ్యత్యాసం. మారండి. Thank you.